Hi hello welcome to our channel. Our channel name వచ్చేసి Pushpa was vlogs. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోస్ నచ్చినట్లయితేనే. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇప్పుడైతే ఆషాఢం సేల్స్ అయితే మస్తు నడుస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంతకు మీరు ఆషాఢం షాపింగ్ చేశారా లేదని కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆషాఢం ఆఫర్లోని షాపింగ్ అయితే చేశాను. నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీ దగ్గర షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను సారీస్. ఫస్ట్ సారీస్ అయితే చూపిస్తాను. ఇంకా వచ్చే నెలలో అయితే వరల శ్రావణ మాసం కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడా ఆఫర్లు చాలా బాగుంటాయి. ఇంకా మేము కొంచెం ముందే ఫ్రీగా అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేసాము. ఇది వచ్చేసి ఇదిగో ఇది ఆఫర్లో, ఇది కేజీ సేల్ కూడా బాగా నడుస్తుంది. ఫిఫ్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా సేల్స్ అయితే బాగా అవుతున్నాయి. ఇది కేజీ సేల్లో అయితే తీసుకున్నా. ఇది ఇది ఒక్కసారి అన్నమాట. నా దగ్గర ఈ కలర్ కాంబినేషన్లో లేదు.
ఈ సారీ వచ్చేసి నాకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే పడింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇది చూడండి, చీర ఇలా ఉంది. చీర మొత్తం ఇలా వచ్చింది అన్నమాట. మనం ఇది ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది రోలింగ్ శారీ అన్నమాట. నాకు రోలింగ్ శారీస్ అంటే చాలా చాలా ఇష్టం. అయితే ఇంతకుముందు ఒక శారీ అయితే వాడిన, ఆ శారీ పోయింది కాబట్టి ఈ శారీ ఇది రెండో శారీ అన్నమాట. రోలింగ్ శారీస్ రోలింగ్ శారీస్లో నేను తీసుకోవడం ఇది రెండో శారీ. ఇది వరలక్ష్మి వ్రతానికి నేను చాలా బాగా చేసుకుంటా అమ్మవారికి కట్టడానికి అనేసి. గ్రీన్ కానీ ఆరెంజ్లో కానీ రెడ్లో కానీ అమ్మవారికి కడితే చాలా బాగుంటుంది కదా. ఇంకా నా దగ్గర గ్రీన్ ఎక్కువ లేవులే అనేసి ఈ గ్రీన్ శారీ అయితే తీసుకోవడం జరిగింది. ఈ శారీకి వచ్చేసి మనకు రేట్ ఎంత పడ్డదంటే, ఇది రేట్ వచ్చేసి two thousand two hundred rate ఉంటే ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. ఈ శారీకి ఫిఫ్టీ పర్సెంట్
రేట్ వచ్చేసి అయితే లెవెన్ హండ్రెడ్ అయితే పడింది ఈ సారీకి.
ఓకేనా? ఇది ఒక్కసారి. నెక్స్ట్ ఇంకొక సారీ కొన్నా ఇందులోనే. ఆల్రెడీ షాప్ నుంచి వచ్చిన రోజే చూసేసినాం అన్నమాట. ఓపెన్ చేసి ఎలా వచ్చినాయి ఏంది, మళ్ళీ మనకేమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశంతో ఇది ఇది కూడా కొంచెం బార్డర్, రెండు శారీస్ బార్డర్లు అయితే సేమ్ అనిపిస్తాయి. ఇది కూడా సేమ్ ఆ శారీ లాగానే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే వచ్చింది నాకు ఈ శారీ. దీని బ్లౌజ్ కూడా ఇలానే ఉంది చూడండి, నేవీ బ్లూ. అది కొంచెం డార్క్ బ్లూ అనిపిస్తుంది, ఇది కొద్దిగా లైట్ బ్లూ అనిపిస్తుంది చూడండి. బ్లౌజ్ సేమ్ బూటా వచ్చింది. ఈ శారీస్ ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకు తీసుకున్నా. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. ఇదిగో దీని పళ్ళు ఇలా. నెక్స్ట్ సారీ మొత్తం ఇది ఈ కలర్ కాంబినేషన్లో. దీని డిజైన్ గోల్డ్ కలర్లో వేరే ఉంది. ఇదిగో చూడండి, క్లాత్ మాత్రం బాగుంది, లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. ఇది ఇది ఒక కలర్ అసలు నా దగ్గర లేదనేసి పర్టిక్యులర్గా అయితే నేను ఈ కలర్ కోసమే తీసుకున్నాను ఈ శారీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఇది లెనిన్ కాటన్ శారీ. ఈ శారీ పైన అయితే వన్ శారీ కొంటే ఇంకో శారీకి నైంటీ పర్సెంట్ అయితే మనకు ఆఫర్ వస్తుంది. అట్లా కొన్నాను అన్నమాట ఈ సారీ ఆఫర్లో కొన్నా లెనిన్ కాటన్. మనకిప్పుడు ఎయిట్ నైంటీ ఫైవ్ ఉంది కదా దీనిపైన రేటు. ఉల్టా కనబడుతుందా ఏంటి మీకు? ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి ఫ్రంట్ కెమెరా కాబట్టి ఉల్టా ఇట్లా ఏమైనా కనబడుతుందా? నేను ఉల్టా పెట్టాను. దీనికి ఎయిటీ నైంటీ ఫైవ్ అయితే ఎయిటీ ఈ ఒక్కసారికి ఎయిటీ నైంటీ ఫైవ్ పడితే మనకు ఇదే రేటుకి నైంటీ పర్సెంట్ ఆఫర్లో టెన్ పర్సెంట్ మాత్రమే మనం మనీ పైన కట్టాలి. ఇంకో సారీస్ అన్నమాట. ఇవి రెండు సారీస్. ఇదిగో ఇది ఒక కలర్ తీసుకున్నాను, ఇదొక కలర్ కొంచెం డిఫరెంట్లోనే ఇది ఇది ఒక కలర్. ఇది ఒకసారి పక్కకెట్టేస్తాను. ఇవి సేమ్ శారీస్ కాబట్టి నేను ఇది ఒక్కసారి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి, దీంట్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదిగో సారీ మొత్తం ఇలా వచ్చింది, లెనిన్ కాటన్ అన్నమాట ఈ సారీ. ఇది డైలీ వేరికి కానీ ఎక్కడైనా టెంపుల్స్కి మనం ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కానీ సింపుల్గా కట్టుకోవడానికి కంఫర్ట్ బాగుంటుంది అనేసి అయితే మనకి లైట్ వెయిట్లో తీసుకున్నా. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ట్యాజిల్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది ఇది చూడండి. ఇది ఒక్కసారి, ఇవి రెండు సారీస్. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ సారీస్లోని కూడా, అబ్బా నేను ముందే ఓపెన్ చేశాను.
మీ దగ్గర షేర్ చేసుకుందాం అనేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇది డైలీ వేర్ శారీ అన్నమాట. ఇదిగో ఈ కలర్ కాంబినేషన్ ఇది ఒక్కటి నాకు ఇది కేజీ సేల్ కూడా బాగా ఆఫర్ అవుతుంది మనకి. ఇది నేనైతే ఈ శారీస్ వచ్చేసి మొత్తం సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. మాంగళ్యలో కూడా చాలా బాగున్నాయి. మాంగళ్యలో వచ్చేసి కేజీ డైలీ వేర్ శారీస్ కొంటే హాఫ్ కేజీ ఫ్రీ అయితే ఇస్తున్నారు, ఆఫర్ కూడా ఉంది. ఇదిగో ఈ పింక్ కలర్ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్. ఇప్పుడు ఈ శారీస్ అయితే చాలా మంది కడుతుండ్రు. ఇది ఇది ఇక్కడ వచ్చేసి ఫల్ పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ అయిపోయింది నేను కొన్న శారీస్ ఇవే అన్నమాట. మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయి, వెళ్ళి అయితే షాపింగ్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢం ఆఫర్లు కూడా ఉంటాయి. నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఓన్లీ శారీలు కొన్నా. తర్వాత మాంగళ్యకు కూడా వెళ్ళాను అనమాట. మాంగళ్యలో అయితే నేను ఓన్లీ డ్రెస్లే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇదిగో ఇది ఒక్క డ్రెస్ తీసుకున్నాను. ఇది మెటీరియల్ తీసుకున్నాను అనమాట. నేను స్టిచ్ చేసుకుంటా. ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు మీ దగ్గర కన్ఫామ్గా షేర్ అయితే చేసుకుంటా. ఈ కలర్ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇదిగో ఈ కలర్ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది ఈ కలరు. ఈ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్లు వచ్చేసి టూ థౌజండ్కి త్రీ అన్నమాట. ఇట్లా మెటీరియల్ త్రీ టూ థౌజండ్కి, ఓకే సారీ టూ థౌజండ్కి త్రీ అన్నమాట ఈ డ్రెస్సెస్. ఇది ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి టాప్. ఈ కలర్ కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది అను అనుకుంటున్నా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఈ కలర్ కాంబినేషన్లో. ఇది ఒక డ్రెస్సు, ఇది ఒక డ్రెస్సు స్టిచ్ చేసుకుందామని అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టిచ్చింగ్తోనే తీసుకున్నాను అన్నమాట. ఈ డ్రెస్సులు కూడా అంతే. ఎక్కడన్నా పార్టీ వేరుగా విలేజ్ ఎక్కడన్నా టూరు ఇట్లా వెళ్ళడానికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి మాత్రం బాగుంటుంది అనేసి తీసుకున్నా. ఇవి కూడా అంతే, టూ థౌజండ్కి త్రీ డ్రెస్సెస్ అన్నమాట. సెట్ వచ్చేసింది ఇది. ఇదిగో ఇలా ఉంది చూడండి, హ్యాండ్స్ ఇలా త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఈ కలర్ కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను డ్రెస్లోని. ఇదిగో హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చింది. నెక్స్ట్ ప్రింట్ ఏమో ఇలా వచ్చింది. టోటల్ ఇలా అయితే వచ్చింది డ్రెస్.
దీనికి ఇది చున్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇదే కలర్లోని బాటమ్ వచ్చేసింది. ఈ బాటమ్ ఇది ఇలా, ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. ఫోర్ ఎక్స్ఎల్లో కొన్ని కొన్ని క్లాతులు అయితే త్రీ ఎక్స్ఎల్ వస్తుంది, లేదంటే డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది. ఈ క్లాత్లో అయితే నాకు ఫోర్ ఎక్స్ఎల్లో అయితే కరెక్ట్ సరిపోయింది డ్రెస్. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఇప్పుడు చూపించింది two piece three piece set. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అన్నమాట. ఇదిగో ఫస్ట్ దీన్ని బాటమ్ చూపిస్తా. బాటమ్ చాలా బాగా వచ్చింది, ప్లాజో టైపు. ఇదిగో ఇది వైట్ కలర్ బాటమ్ అన్నమాట. ఈ డ్రెస్ పైకి చాలా బాగుంది ఇది ప్లాజో టైపు. నెక్స్ట్ వచ్చేసి దీని ఈ డ్రెస్ పైకి వచ్చింది అనమాట అది ప్లాజో. ఇదిగో ఇక్కడ సింపుల్గా వర్క్ వచ్చింది చూడండి, ఇలా వర్క్ చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇది కూడా హ్యాండ్స్ త్రీ ఫోర్తే వచ్చేసినాయి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి ఇది ఇది ఫిఫ్టీ టూ సైజు. నాకు ఇది చాలా లూజ్ అయింది, సైడ్ కొంచెం స్టిచ్చెస్ పడతాయి. క్లాత్ కూడా చాలా బాగుంది ఇది. అది సారీస్ మాంగళ్యంలో కానీ మంచిగా కట్టుకోవడానికి మాంగళ్య సౌత్ ఇండియాలో అయితే చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. మాంగళ్యాలో అయితే డ్రెస్ల పైన ఆఫర్స్ చాలా బాగున్నాయి. డ్రెస్సులు కావాలనుకున్న వాళ్ళు మాంగళ్యకి వెళ్ళి చేయండి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలానే ఈ మధ్య వకలా సిల్క్ అనేసి మదీనా కూడా మాంగళ్య పక్కనే అయ్యింది. అక్కడ సారీస్ క్వాలిటీ అయితే సూపర్ అన్నమాట. సూపర్ అంటే సూపర్. అక్కడ కూడా ఫిఫ్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే పెట్టారు. ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకుంది ఎవరన్నా కావాలంటే. చాలా బాగున్నాయి వకలా సిల్క్లో. మాంగళ్య పక్కకే ఉంది. నేను ఎన్ని రోజులైతే అదేమంటారు యూట్యూబ్లోనే చూశాను వకలా సిల్క్ మదీనాలో అనేసి. మాంగళ్య పక్కకే అయిందన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సారీస్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. అక్కడ కూడా ఫిఫ్టీ నుంచి ఫార్టీ థర్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ సారీస్ మీద అయితే నడుస్తుంది. డ్రెస్సులు కావాలనుకున్న వాళ్ళైతే మాంగళ్యనే చేయండి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. ఎలా కావాలంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కావాలన్నా కానీ చాలా బాగా అయితే ఆఫర్స్ నడుస్తున్నాయి. ఓకేనా? ఇందులో మీకు నా కలెక్షన్ మీకు నచ్చిందా, నేను తీసుకున్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ నచ్చితే కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి. ఓకేనా? బాయ్. మరి మరొక మంచి వీడియోతో మేము ముందుంటా. బాయ్.